సినిమాలు కానీ ఆ సినిమాల ప్రచారం కానీ అనిల్ రావిపూడి లేటెస్ట్ ట్రెండ్ని ఫాలో అవుతూనే ఉంటాయి. ఆ యంగ్ హీరోతో తీసినా సీనియర్ హీరోతో తీసినా ఆయన మార్క్ పక్కాగా చూపిస్తారు. ఆఖరికి ప్రచారం విషయంలోనూ ఆయన స్టాంపు వేస్తారు. తాజాగా అలాంటి ఓ ప్రయత్నం చేయబోతున్నారా? అవుననే అంటున్నాయి టాలీవుడ్ వర్గాలు. అదే అయితే జైలర్ టూ తరహాలో మెగాస్టార్ Chiranjeevi గారి నెక్స్ట్ సినిమా ప్రకటన ఉంటుందని చెబుతూ ఉన్నారు. సాహు గారపాటి నిర్మాణంలో మెగాస్టార్ Chiranjeevi గారు అనిల్ రావిపూడి ఓ సినిమా చేయబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మెగాస్టార్ Chiranjeevi గారి నుండి ఈ సినిమా అధికారికంగా ఇంకా అనౌన్స్ చేయలేదు. కానీ అనిల్ రావిపూడి నిర్మాత అయితే వీలున్న ప్రతి చోట ప్రకటించేస్తున్నారు. నిజానికి ఆ సినిమా కూడా అయితే ఈ సినిమా అనౌన్స్మెంట్ ట్రైలర్ స్థాయిలో తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయట. ఈ మేరకు త్వరలో షూటింగ్ అని కూడా చెబుతూ ఉన్నారు. మరోవైపు సినిమా విశేషాలను తాజాగా అనిల్ రావిపూడి గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ Chiranjeevi గారి లాంటి హీరోతో సినిమా అంటే చాలా ధైర్యంగా చూసుకోవాలి. మెగాస్టార్ Chiranjeevi గారితో అరుదైన సినిమా కోసం మీ ముందుకు వస్తున్నాం. రాబోయే సంక్రాంతికి మెగాస్టార్ Chiranjeevi గారితో అదిరిపోయే సినిమాతో వస్తున్నాం. ఇది ఎవరికి తెలియదు, తొందరలోనే అధికార ప్రకటన ఉంటుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట director anil ravipudi గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఇప్పటికే వంద శాతం స్ట్రైక్ రేట్తో దూసుకుపోతున్న అనిల్ రావిపూడి మెగాస్టార్ Chiranjeevi గారితో సినిమాకు ఎలాంటి కథ ఇస్తారనేది అనౌన్స్మెంట్ వీడియో ద్వారా ఉండబోతుందనే చర్చ మొదలైంది. ఎందుకంటే సంక్రాంతికి వస్తున్న సినిమా కోసం సోషల్ మీడియాలో ప్రచారం ఓ రేంజ్లో చేశారు అనిల్ రావిపూడి గారు.